ప్రజాస్వామ్యయుతంగా ఈ దేశాన్ని ఉంచాలి, లౌకిక దేశంగా ఈ దేశాన్ని ఉంచాలి, సోషలిజం వైపు మనం ఈ దేశాన్ని తీసుకుని వెళ్ళాలి. ఇది మనం పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే సోషలిజం రావాలి అంటే అంతకంటే ముందు ప్రజాస్వామ్యం ఉండాలి. ప్రజాస్వామ్యం కోసం మనం పోరాటం చేయాలి. అది ప్రజల ప్రజాస్వామ్యంగా ఉండాలి. ప్రజల ప్రజాస్వామ్యంగా ఉండటం కోసమే మేము ప్రజాతంత్ర విప్లవం కోసం కూడా మేము ప్రజాస్వామ్య విప్లవం కోసం కూడా మేము పోరాటం చేస్తా ఉన్నాము.
Now our Honorable Prime Minister Narendra Modi is directly, openly propagating the divisive ideas. During this 2024 Parliament election, he is openly stating, he will openly saying that if India Alliance came to power, they will demolish Rama Temple.
గౌరవనీయ భారత ప్రధాని నరేంద్ర మోడీ ఇవాళ బహిరంగంగానే మాట్లాడటం మొదలుపెట్టాడు. ఆయన ఏమంటున్నాడంటే 2024 ఎన్నికలలో ఒకవేళ ఇండియా అలయన్స్ అధికారంలోకి వస్తే రామ మందిరాన్ని పడగొడతారు అని ఆయన మాట్లాడుతున్నాడు.
We think he is showing Islamophobia, and he is saying that the Congress and the India Alliance is helping Muslims. They are jeopardizing the rights of the Dalits and the poor people and giving reservation to Muslims. They are taking ornaments from the upper class ladies and they will distribute, it will be distributed to Muslims. What nonsense the Prime Minister is saying.
అంతేకాదు, ఆయన ఏం మాట్లాడుతున్నారంటే, ఆయన మాట్లాడేదాన్ని ఇప్పుడు చూస్తుంటే ఆయనకి ఏదన్నా ఒక ఇస్లామోఫోబియా పట్టుకుందా అని నాకు అనిపిస్తోంది. ఎందుకంటే కాంగ్రెస్ అట్లాగే ఇండియా అలయన్స్ అధికారంలోకి వస్తే దళితుల దగ్గర నుంచి, పేదవాళ్ళ దగ్గర నుంచి రిజర్వేషన్లు తీసుకొని ముస్లింలకు ఇస్తామని మాట్లాడుతున్నాడు. అంతేకాదు, హిందువుల దగ్గర నుంచి ఆభరణాలు తీసుకొని ముస్లిమ్స్ కి ఇస్తామని మాట్లాడుతున్నాడు. ఎంత చెత్త ఇదంతా! ఇటువంటి మాటలు ఎలా మాట్లాడగలుగుతున్నాడు ఆయన?
I think the India Alliance can score more seat in this election. Here election is over. I think you fought hard against the divisive ideas here, and in Kerala also we fought hard. In Kerala our opposition is no one but Congress, and BJP was also there. They were also contesting the election. They want to open a ticket or get a place from Kerala in the parliament. It is impossible. We fought hard. This time we hope that Left Front, LDF, Left Democratic Front can score more seats than previous time. We will get 12 to 15 seats. We hope like that.
అంతేకాదు, మీకు తెలుసు ఎన్నికలు ఇప్పటికే ముగిసిపోయినాయి, మీ దగ్గర కూడా ఎన్నికలు ముగిసిపోయినాయి. వారు అనేక రకాలుగా సమాజాన్ని విభజించేటువంటి భావజాలంతో ఈ ఎన్నికలకు వచ్చారు. కేరళలో మేము అక్కడ ప్రధానంగా కాంగ్రెస్తో పోటీ పడుతున్నాము. అక్కడ భారతీయ జనతా పార్టీ కూడా ఉంది. కానీ మేము ఈసారి దృఢంగా నమ్ముతున్నాము, లెఫ్ట్ డెమోక్రటిక్ ఫ్రంట్, సిపిఎం నాయకత్వం వహిస్తున్నటువంటి లెఫ్ట్ డెమోక్రటిక్ ఫ్రంట్ ఈసారి ఖచ్చితంగా 12 నుంచి 15 సీట్లు గెలుచుకొని పార్లమెంటుకు పెద్ద నెంబర్ తీసుకువెళ్తాము అని మేము నమ్ముతున్నాం.
I was also a candidate in the parliament election, and I contest from Vadakara constituency. That constituency was with UDF during the last 15 years, and we fought hard. People were very, very much helpful to us, and we hope there also we can win. But one thing is there, the opposition candidates, they were propagating some fundamentalist things and also unlawful things in the election, some divisive ideas. They want to get some communal polarization, and they created some false Facebook pages and some YouTube channel. They propagated some false ideas, especially against candidate, against me, not only me, to all other candidates also supported by this. We have to answer all these false propaganda. But our comrades fought hard and people were pro to us, and I hope I can also win and I can capture that constituency from UDF, and we can win that.
మీకు తెలిసే ఉంటుంది, నేను కూడా వనగర్ నియోజకవర్గం నుంచి ఈసారి ఎంపీ స్థానానికి నిలబడ్డాను. ఇది గత 15 సంవత్సరాలుగా మనకు వ్యతిరేకంగా ఉన్నటువంటి UDF వారి అధీనంలో ఉంది. అయితే ఈసారి ప్రజలు మాకు బాగా సహకరించారు. మేము చాలా పెద్ద విస్తృతంగా పర్యటించాము. మా ప్రతిపక్ష పార్టీ వాళ్ళు అనేక రకాల మతతత్వ వాదనలు, చట్ట వ్యతిరేకమైన పనులు చేశారు. వారు మతపరంగా సమాజాన్ని చీల్చేందుకై కుట్రలు చేశారు. ఫేస్బుక్, యూట్యూబ్ పేజీలు క్రియేట్ చేసి మా మీద ద్వేషాన్ని నింపేందుకు, నా మీద ద్వేషాన్ని నింపేందుకు కూడా వారు ప్రయత్నం చేశారు. కానీ ఈ తప్పుడు ప్రచారాలన్నింటినీ మేము తిప్పికొట్టాం. మా కామ్రేడ్లు చాలా పెద్ద ఎత్తున కష్టపడ్డారు. నేను ఇవాళ ఏం విశ్వసిస్తున్నాను అని అంటే, UDF నుంచి ఆ వనగర్ నియోజకవర్గాన్ని ఈసారి మేము కైవసం చేసుకుంటాము అని నేను నమ్ముతున్నాను.
I'm sorry that I went through history a little bit. That is why my speech became long. I have to conclude. Now I am concluding. I want to say, please, comrades, being a communist, it is a dignified thing. Please feel dignity being a communist.
Nothing else. So we can build our party. A strong communist party can lead a revolution. After revolution, there should be a strong communist party to move it forward. Someone are asking whether revolution happened in India. We cannot say tomorrow the revolution is happening, but we cannot say the revolution will not happen. Proper time. There should be a time for the revolution in India. No other choice for Indian people but move towards socialism, fighting hard against feudalism and against imperialism, against capitalism. No other choice is in front of poor people in India. So, we are not withdrawing. Communist Party is withdrawing. During this parliament election in West Bengal, they come out and they are moving forward. Very good rallies in some constituencies like Mohammed Salim and Dipsida Dhar. They are very strong candidates and the people gathered around this red flag and we are coming forward. They will defeat us. They will attack us. But communists cannot go back or move backward. We are going forward, comrades. In Telangana also, you should come forward. You should ask the people to join Communist Party. Please organize women organization, student organization, Kisan organization. Go into the village directly and take your right or your duty. Do your duty well and organize Communist Party, a strong organization.
క్షమించండి, కొంచెం చరిత్రలోకి వెళ్ళటం వల్ల ఎక్కువ సమయం తీసుకున్నట్టున్నాను. నాకు ముగించేటువంటి సమయం ఆసన్నమైంది. నేను ఈ సందర్భంగా ఒకటే చెప్పదలుచుకున్నాను మీకు, మీరు కమ్యూనిస్టు పార్టీలో చేరండి, కమ్యూనిస్టుగా ఉండండి. కమ్యూనిస్టుగా ఉండటంలో ఒక హుందాతనం ఉంది అనేది కూడా మీరు గమనించండి. ఆ హుందాతనంతో మనం పోరాటం చేద్దాము అని చెప్పేసి నేను మీకు పిలుపునిస్తా ఉన్నాను. అంతేకాదు, మనం ఖచ్చితంగా విప్లవాన్ని సాధించుకుంటాము. కొంతమంది అడుగుతారు నన్ను, విప్లవం రేపు వస్తుందా అని, అసలు విప్లవం వస్తుందా అని. నేను అంటున్నాను, విప్లవం రేపే రాకపోవచ్చు, కానీ ఒకటి మాత్రం చెప్పగలను, విప్లవం అసలు రాదు అని చెప్పడానికి కూడా వీలు లేదు. ఇవాళ మన ముందు ఇంకొక ఛాయిస్ కూడా లేదు. మనందరికీ ఏదో ఒక రోజున విప్లవమే మన ఛాయిస్గా ఉండి తీరుతుంది అనేది కూడా మనం గమనించుకోవాలి. మనం సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా, భూస్వామ్య విధానాలకు వ్యతిరేకంగా, పెట్టుబడిదారీ విధానాలకు వ్యతిరేకంగా మనం ఖచ్చితంగా పోరాడి తీరవలసిందే. శ్రామికులు, అట్లాగే స్త్రీలు, అట్లాగే రైతులు, ఈ సంఘాలను మనం ఆర్గనైజ్ చేయాలి, గ్రామాలకు వెళ్ళాలి, డిగ్నిటీతో చాలా సిన్సియర్గా హార్డ్గా పనిచేయాలి కామ్రేడ్. పని చేసి మనం ముందుకు సాగాలి. కమ్యూనిస్టులు ఇవాళ వెస్ట్ బెంగాల్లో చూడండి, బ్రహ్మాండమైన ర్యాలీలు నిర్వహిస్తా ఉన్నారు. సలీం అనేక ర్యాలీలలో మాట్లాడటం మీరు గమనించి ఉంటారు. అట్లాగే ఇంకా మనం తాత్కాలికంగా ఒక అడుగు వెనక వేయొచ్చు, ఓడిపోవచ్చు, కానీ కమ్యూనిస్టులను అణిచివేయటమో తీసివేయటమో ఎవరి వల్ల కాదు. కమ్యూనిస్టులు ఎప్పుడూ ముందుకే సాగుతారు.
I am concluding my speech. Again, my heartiest congratulations to comrades who participated in building a memorial to Martyr Ramakrishna. And I am conveying my red salute to comrades, all comrades who are assembled here. Red salutes to Comrade P. Sundarayya, red salute Comrade E.K. Nayanar, red salute comrades.
నేను మరొక్కసారి ముగించే ముందు ఈ అద్భుతమైనటువంటి శ్రమశక్తితో మీరు నిర్మించుకున్న ఈ బిల్డింగ్ ఏదైతే ఉందో మండల కమ్యూనిస్ట్ పార్టీ ఆఫీసు, దీన్ని నిర్మించుకున్నందుకు మిమ్మల్ని మరొక్కసారి నేను అభినందిస్తా ఉన్నాను. మీ అందరికీ విప్లవ సాల్యూట్స్ నేను అందజేస్తా ఉన్నాను. పి సుందరయ్య గారికి, నాయనార్ గారికి, అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి అనేక మంది మిత్రులు పోరాటం చేసిన వారికి రెడ్ సాల్యూట్ సమర్పిస్తూ మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
కామ్రేడ్ శైలజ గారికి ఈరోజు 26వ తారీఖు ఎలక్షన్లు అయిపోయాక మేడం వచ్చేసి మనం అడగగానే మండల కమిటీ, జిల్లా పార్టీ కానీ రాష్ట్ర పార్టీ ఎమ్మటే అంగీకరించి మేడంని పిలిపించటం, ఖానాపురం హవేలీ కమిటీ నుంచి ముందుగా మేడంకి విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మేడం ఆశించినట్టుగా రాబోయే రోజుల్లో ఈ రోజు యూత్ ఏ విధంగా అయితే మన రెడ్ షర్ట్ కవాతు వర్షం పడుతున్నా లెక్క చేయకుండా ఎట్లయితే పాల్గొన్నారో ఆ పద్ధతిలో రామకృష్ణ గారి స్ఫూర్తితోటి మనం ఖచ్చితంగా ఖానాపురం హవేలీలో కమ్యూనిస్టు పార్టీ నిర్మాణాన్ని పూర్తిగా మండల కమిటీ పూర్తిగా అఖండిత అందరూ కూడా పనిచేసి సాధిస్తామని మీ అందరికీ హామీ ఇస్తూ మేడంకి ప్రత్యేకంగా మరోసారి thank you చెప్తున్నాను. సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి గారు కామ్రేడ్ తమ్మినేని వీరభద్రం గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
కార్యక్రమ అధ్యక్షులు తిరుపతిరావు గారు, ఈనాటి మన ముఖ్య అతిథి కేరళలో ఆరోగ్య మంత్రిగా ప్రజలకు ఎంతో సేవ చేసి ప్రపంచ ఖ్యాతి గాడించినటువంటి శైలజ టీచర్ గారు, మన రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, ఇక్కడ హాజరైనటువంటి మిత్రులందరికీ నమస్కారం. ముందుగా శైలజ టీచర్కు మన అభినందనలు చెప్పాల్సి ఉంది. మంచి ప్రసంగం చేశారు. దాంతోపాటు కేరళ ఎన్నికల గురించి కూడా అప్డేట్స్ ఇచ్చారు. గతంలో దురదృష్టవశాత్తు ఒకటే సీట్ అక్కడ గెలవగలిగాం, కానీ ఈసారి జరిగే ఎన్నికల్లో చాలా బాగా జరిగిందని, దాదాపు 12 పైన సీట్లు గెలవబోతున్నామని అనేక విషయాలు చెప్పారు. అందుకు అభినందనలు. ప్రత్యేకించి ఆమె కూడా గెలవబోతున్నందుకు ప్రత్యేకించి అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్ మనందరి తరఫున చెప్దాం.
ముఖ్యంగా కేరళలో మన కామ్రేడ్స్లో శైలజ టీచర్ చాలా పాపులర్ నాయకురాలు. ఆమె ఆరోగ్య మంత్రిగా ఉండి ప్రపంచానికి తెలిసింది. కానీ లోకల్గా అనేక సంవత్సరాల కమ్యూనిస్ట్ ఉద్యమంలో అంకితమై పనిచేసినటువంటి అనుభవం ఉన్న కామ్రేడు. చాలా నిగర్వంగా, నిడారంభంగా కమ్యూనిస్టు జీవితం జీవించినటువంటి మనిషి. మనందరికీ తెలుసు, గత మంత్రివర్గంలో ఒక నయనార్ తప్ప మిగతా మంత్రులందరినీ మార్చేశారు. మనం అక్కడక్కడ కొంతమంది చూస్తుంటాం. విజయం నేను ఏమన్నాను, మనం అక్కడక్కడ చూస్తుంటాం. ఎప్పుడన్నా కమిటీలోంచి ఒక కామ్రేడ్ని తగ్గిస్తా అంటేనే వాడు కోపం వస్తుంది. అట్లాంటిది మంత్రివర్గంలోంచి తగ్గినా సరే ఆ రకంగా సెంట్రల్ కమిటీ స్థాయిలో ఉండి పనిచేస్తూ మళ్ళీ ఇప్పుడు పార్లమెంటుకు పార్టీ నిర్ణయిస్తే అభ్యర్థిగా పనిచేస్తున్నారు. ముందు ఇలాంటి ఆదర్శమైన కామ్రేడ్స్ నుంచి మనం అట్లాంటి డిసిప్లిన్ నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. అందుకు కేరళ శైలజ టీచర్ మనకు టైం ఇచ్చి వచ్చినందుకు ఖమ్మం కామ్రేడ్స్ తరఫున, తెలంగాణ కామ్రేడ్స్ తరఫున వారికి మరొకసారి అభినందనలు తెలియజేస్తున్నాను. ఇంకా ఈరోజు ఎక్కువ మాట్లాడాను నేను, 2 నిమిషాలు. ఈరోజు సుందరయ్య గారి వర్ధంతి. సుందరయ్య అంటే ఒక వ్యక్తి కాదు, మనందరికీ తెలుసు, ఒక మహాశక్తి. తెలంగాణ సాయుధ పోరాటానికి నాయకత్వం వహించి నడిపినటువంటి నాయకుడు. అంతేకాదు, కమ్యూనిస్ట్ ఉద్యమంలో భారతదేశంలో వచ్చినటువంటి అనేక సిద్ధాంత సమస్యల్లో, అంతర్గత రాజకీయ పోరాటంలో తలమునకలై కమ్యూనిస్ట్ ఉద్యమాన్ని రక్షించినటువంటి సైద్ధాంతిక శక్తి సుందరయ్య. సిద్ధాంతరీత్యా కమ్యూనిస్ట్ పార్టీ కార్యకలాపాల రీత్యా గొప్ప నాయకుడే కాదు, వ్యక్తిగతంగా తన సొంత జీవితంలో కూడా ఆదర్శనీయమైనటువంటి కామ్రేడ్. తన వ్యక్తిగత జీవితంలో ఆర్థిక విషయాల్లో కానీ, నైతిక విషయాల్లో కానీ, ఇంకా అనేక రకాల క్రమశిక్షణలో కానీ, కార్యకర్తలను ప్రేమించడంలో కానీ, ప్రజల్లో కలిసిపోవడంలో కానీ ఎన్నో ఆదర్శాలని మనకు నేర్పినటువంటి నాయకుడు సుందరయ్య గారు. ఆ సుందరయ్య గారి వర్ధంతి రోజున మనం ఈ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. అందువల్ల సహజంగానే ఇక్కడ హాజరైన మిత్రులందరూ కూడా సుందరయ్య గారు లాంటి ఆదర్శమూర్తిని ఒకసారి స్ఫూర్తిగా తీసుకొని రాబోయే కాలంలో ఒక స్ఫూర్తివంతమైన ఉద్యమాన్ని నిర్మించే దానికోసం, మన సమయాన్ని వెచ్చించే దానికోసం కృషి చేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఒకసారి మళ్ళీ సుందరయ్య గారికి జోహార్లు తెలియజేస్తూ, మరొక ముఖ్యమైన విషయం, ఈనాడు మనం నిర్మించుకున్నటువంటి ఆఫీసు సుందరయ్య గారి వర్ధంతి రోజే కాక ఆఫీసుకు పేరు పెట్టుకున్న నాయకుడు సత్తెనపల్లి రామకృష్ణ. సత్తెనపల్లి రామకృష్ణ పెద్ద నాయకులతో పోలిస్తే చిన్నవాడు కావచ్చు, కానీ చిన్న నాయకుడైనా సరే పెద్ద మనసున్నవాడు, పెద్ద గొప్ప మనస్తత్వం ఉన్నవాడు రామకృష్ణ. నాకు బాగా గుర్తు, ఎలక్ట్రిసిటీ ఉద్యమం జరిగినప్పుడు ముందు రోజు రాత్రే ముఖ్యమైన కామ్రేడ్స్ అందరూ రాష్ట్ర పార్టీ ఆఫీస్కి చేరుకున్నారు. అందులో రామకృష్ణ కూడా ఉన్నాడు, ఖమ్మం నుంచి వచ్చిన బ్యాచ్లో. వాళ్ళు మీటింగ్ చేసుకున్నారు ఆఫీస్లో. ఏమనంటే, రేపు పొద్దున మనం ప్రదర్శనకు వెళ్తున్నాం, పోలీసు నిర్బంధం జరగచ్చు, కాబట్టి మనం అందరం యువకులందరం వాలంటీర్లుగా ఉండాలి, మన ముఖ్యమైన నాయకుల చుట్టూనే ఉండాలి మనం అని ఒక ప్లాన్ వేసుకున్నారు. స్పష్టంగా నిర్ణయానికి వచ్చారు. రాఘవులు గారు, తమ్మినేని గారు ఎక్కడ ఉంటే అక్కడ వాళ్ళ చుట్టూ ఉండాలి, వాళ్ళకి ఏం కాకుండా చూసుకోవాలని. తెల్లవారి ఉద్యమం నడుస్తున్నప్పుడు, ప్రదర్శన నడుస్తున్నప్పుడు పోలీసులు దాడులు చేస్తున్నారు, రాళ్ళేస్తున్నారు, తుపాకులు కాల్పులు కూడా ప్రారంభమైనాయి. అప్పుడు రాఘవులు నా పక్కనే ఉన్నాడు, రామకృష్ణ వీళ్ళందరూ మా ముందున్నారు. వాళ్ళు తుపాకీ తూటా కాదు, రామకృష్ణ తగిలింది ముందు, కర్ర దెబ్బ తగిలింది, లాఠీ దెబ్బ. ఆ దెబ్బ మాకు పడేది. రామకృష్ణ మా పక్కనే ఉండి అడ్డుపడ్డాడు. నా కళ్ళ ముందే ఆయన పడిపోయాడు. పడిపోయిన రామకృష్ణ నా చేతుల మీదుగా ఇంకా కొంతమంది కామ్రేడ్ సహాయంతో ఆ కాల్పుల్లోంచి, రాళ్ల దాడుల్లోంచి బయటకు తీసుకొచ్చాం. పక్కనే ఉన్నటువంటి అపోలో హాస్పిటల్ దగ్గర తీసుకెళ్ళాం. ఆ రకంగా కొంతకాలం పాటు, వారం 10 రోజుల పాటు వైద్యం తీసుకుని చనిపోయాడు. ఆ రకంగా నాయకులన్నా ఉద్యమం అన్నా ప్రాణాలు సైతం లెక్క చేయకుండా పనిచేసినటువంటి చరిత్ర రామకృష్ణది. రామకృష్ణ ఒక్కడే కాదు, వాళ్ళ కుటుంబం అంతా కూడా అట్లాంటి ఆదర్శం. ఈనాడు భార్య కానీ, లేక వాళ్ళ తమ్ముళ్ళు కానీ, వాళ్ళ తండ్రి కానీ, వీళ్ళందరూ కూడా కుటుంబం అంతా కూడా ఒక నీతిగా, నిజాయితీగా, క్రమశిక్షణతో ఉన్నారు. ఇట్లాంటివి కూడా మనం ఆదర్శంగా తీసుకోవాలి. వాళ్ళ రాజకీయాలు ఎట్లున్నాయో మనకు తెలుసు. రాజకీయ పార్టీలు మారటాలు, ఫిరాయించడాలు ఎన్నో జరుగుతున్నటువంటి ఈ మాయలోకంలో, మాయ రాజకీయాల్లో అట్లాంటి కుటుంబాలు, కమ్యూనిస్టు ఉక్కు క్రమశిక్షణతో మెలిగినటువంటి కుటుంబం, అట్లాంటి కుటుంబం నుంచి వచ్చిన వాడు రామకృష్ణ. ఆయన పేరుతో ఈ ఆఫీస్ కట్టడం అనేది, ఆయనకు పేరు పెట్టడం అనేది చాలా ఉచితమైన నిర్ణయం. ఖానాపూర్ హవేలీ కమిటీ మంచి నిర్ణయం చేసినందుకు ప్రత్యేకించి అభినందనలు తెలియజేస్తున్నాను. కాబట్టి రామకృష్ణకు మనం జోహార్లు చెప్పడమే కాదు, ఆ వ్యక్తి ఆదర్శాన్ని మనం కొనసాగించేదానికి, ఆ త్యాగగుణాన్ని పుణికిపుచ్చుకునే దానికోసం కూడా మనం పనిచేయాల్సిన అవసరం ఉంది. ఇక చివరి మాట, ఈ ఆఫీసు నిర్మించినటువంటి ఖానాపురం హవేలీ కమిటీ, అట్లాగే దానికి మొదటి నుంచి నాయకత్వం వహిస్తూ ఈ మొత్తం ఉద్యమానికి మూల స్తంభంగా ఉన్నటువంటి సరళ గారు, ఇవాళ సెక్రటరీ కూడా తిరుపతిరావు, మిగతా కమిటీ సభ్యులు, వీళ్ళందరూ కూడా అభినందనీయులు. చాలా పట్టుదలగా ఈ ఆఫీస్ నిర్మించారు. ఆఫీస్ ఎలా ఉందో చూసాం, నేను లోపలే అన్నాను, చాలా కార్పొరేట్ లెవెల్ ఆఫీస్ కట్టారని. యాక్చువల్గా మన ఖమ్మం జిల్లా పార్టీ ఆఫీస్ కట్టినప్పుడు కూడా అదే మాట అన్నారు, చాలా కార్పొరేట్ లెవెల్లో ఆఫీస్ ఉందని. అయితే ఆఫీస్ అందంగా కట్టుకున్నాం, నీ ఆ మాట కూడా తిరుపతిరావుకు సరళ గారికి చెప్పాను. ఈ ఆఫీస్ ఎంత బాగా అయితే కట్టుకున్నామో ఆఫీసులో పని కూడా అంత బాగా జరిగేటట్టుగా ఈ ప్రాంతంలో ఎవరికి కష్టం వచ్చినా కన్నీళ్ళు వచ్చినా ఈ ఆఫీస్ గుర్తు రావాలి. ఇక్కడ సౌకర్యం కోసం మనం కట్టుకోలేదు, ప్రజల కష్టాలు సుఖాల్లో పాలు పంచుకునే దానికోసం ఎవరికి ఏ బాధ వచ్చినా సరే, సమస్య వచ్చినా సరే ఇక్కడ ఒక అడ్డా ఉంది, సిపిఎం ఆఫీస్ ఉంది, అక్కడికి పోతే అన్ని పరిష్కారం అవుతాయనే విశ్వాసం ప్రజల్లో తీసుకురావాలి. ఇటీవల కాలంలో కొంత బలహీనపడ్డ నిజం. ఖానాపురం హవేలీయే కాదు, ఖమ్మం జిల్లాయే కాదు, తెలంగాణలో, ఆంధ్రాలో, మొత్తం భారతదేశంలో కూడా కమ్యూనిస్ట్ ఉద్యమం బలహీనపడింది. దానికి చారిత్రక కారణాలు ఉన్నాయి. ఆ కారణాలు తాత్కాలికమే, అవి భవిష్యత్తులో తొలగిపోతాయి. కష్టాలు ఉన్నంతకాలం, కన్నీళ్లు ఉన్నంతకాలం దాన్ని తుడిచే కమ్యూనిస్టులు ఎప్పుడూ ఉంటారు, వాళ్ళు ఎప్పుడూ నశించిపోరు. కాబట్టి అట్లాంటి విశ్వాసంతో ఖానాపురం హవేలీ కామ్రేడ్స్ కూడా ఈ ఆఫీస్ను ఫంక్షనింగ్ చేయాలి, ప్రజల్లోకి విస్తృతంగా వెళ్ళాలి. ఆ రకంగా ఈ ఆఫీస్ నిర్మాణాన్ని అందంగా కట్టుకోవడమే కాదు, అందమైన ఉద్యమాన్ని కట్టడానికి కూడా, నిర్మించడానికి కూడా కృషి చేయాలని చెప్పి అట్లా చేసే కృషిలో మేమందరం అండదండలుగా ఉంటాం. రాష్ట్ర పార్టీ కానీ జిల్లా పార్టీ కానీ తప్పనిసరిగా వాళ్ళతో కలిసిమెలిసి పనిచేయడానికి, సహకరించడానికి సిద్ధంగా ఉంటామని తెలియజేస్తూ ఈ ఆఫీస్ని ఇంత బాగా కట్టినందుకు, చక్కటి ప్రారంభోత్సవం చేసినందుకు, ప్రకృతి కూడా సహకరించింది. నేను భయపడ్డాను వర్షం వస్తుందేమో, కార్యక్రమం నడవదేమో అని, కానీ ప్రకృతి కూడా సహకరించింది. మీ అందరూ కూడా బాగా హాజరయ్యారు. మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు. ఖానాపురం హవేలీ కమిటీకి, కమిటీ నాయకత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు సిపిఎం రాష్ట్ర కమిటీ తరఫున తెలియజేస్తూ సెలవు. నమస్కారం.
తమ్మినేని గారు చెప్పినట్టుగా ఖచ్చితంగా ఖానాపురం హవేలీ ఆఫీసు ఏ విధంగా అయితే కట్టుకున్నామో అదేవిధంగా ఈ కమిటీ మొత్తం కూడా తమ్మినేని గారు ఆశించినట్టుగా ఖచ్చితంగా చేస్తామని హామీ ఇస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి బి వెంకట్ గారు ఆల్ ఇండియా నాయకులు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. కామ్రేడ్ రామకృష్ణ మేము హైదరాబాద్లో ఒక ఏరియాలో కలిసి ఉన్నాము. ఆ రోజు కూడా కలిసే ఎలక్ట్రిసిటీ ఉద్యమంలో పాల్గొన్నాము. దురదృష్టవశాత్తు మేము రామకృష్ణను కోల్పోయాము. నాకు గొప్పతనంగా గర్వంగా అనిపిస్తుంది, ఇన్ని సంవత్సరాలైనా రామకృష్ణ భార్య మంగ పార్టీ విశ్వాసాన్ని, పార్టీ జెండాన్ని వదిలిపెట్టకుండా నిలబడుతుంది. అందుకు మనం అందరం సంతోషపడాలి. అంతేకాదు, ఈరోజు ప్రదర్శనలో రామకృష్ణ కూతురు జెండా పట్టుకొని వాళ్ళ నాన్న ఆశయాన్ని సాధిస్తానని ప్రదర్శన ముందు భాగంలో నడిచింది కామ్రేడ్ రామకృష్ణ. అందుకే సమాజంలో కొంతమంది పుట్టడం చనిపోవటం సహజం, బతికున్నా కొంతమంది చనిపోయిన వాళ్ళ కింద లెక్క. చనిపోయినా శారీరకంగా చనిపోతారు, కానీ మానసికంగా మనతోనే ఉంటారు. ఎర్ర జెండా ఉన్నంత కాలం, సమాజం ఉన్నంతకాలం రామకృష్ణ బతికే ఉంటాడో, ఆయన ఆశయాలు మనతోనే ఉంటాయని మనం సగర్వంగా చెప్పొచ్చు. మిత్రులారా, తమ్మినేని గారు చెప్పినట్టు ఎర్రజెండా కొన్ని ఇబ్బందులు రావచ్చు, కొన్ని కష్టాలు రావచ్చు. నేను ఈ మధ్య ఒక పత్రికలో ఒక చిన్న కార్టూన్ చూశాను. ఆఫ్రికా దేశాల్లో ఇప్పటికీ కొన్ని తెగలు చాలా వెనకబడి ఉంటాయి. చీకటి ఏంటో తెలియదు, ఎండ అంటే ఏంటో తెలియదు, వర్షం అంటే ఏంటో తెలియదు. కానీ వారి సంతోషం ఏమిటంటే చీకట్లో ఉండటానికి ఇష్టపడతారు. చీకట పడ్డదంటే రోడ్డు మీదకి వచ్చి నాట్యం చేస్తూ ఉంటారు. ఒక రోజంతా సూర్యుడికి మేఘాలు కమ్మితే చీకట పడదు అనుకున్నారు, అనుకుని రోడ్డు మీదకి వచ్చి డ్యాన్స్ చేస్తా ఉన్నారు. కొద్దిసేపు అయిన తర్వాత మేఘాలు ఎలిసిపోయినాయి, సూర్యుడు వచ్చారు, వాళ్ళు తెల్లముఖం వేసుకొని ఇంట్లోకి వెళ్ళారు. అట్లే కమ్యూనిస్టులకి సూర్యుల్లాగా మేఘాలు పట్టి ఉండొచ్చు, ఓడిపోవచ్చు, కానీ భవిష్యత్తుకి ప్రత్యామ్నాయం ఏమిటంటే కమ్యూనిస్టు తప్ప ఇంకొకటి కాదు ఈ సమాజానికి అనేది ఏదో ఒక రోజు ప్రజలు తెలుసుకుంటారు, కమ్యూనిస్టు ఉద్యమాన్ని ఆదరిస్తారు. సుందరయ్య గారు, రామకృష్ణ గారి ఆశయాలతో మనందరం అట్లా ముందుకు పోవాలని తెలియజేస్తూ నమస్కారం మిత్రులారా.
బి వెంకట గారికి ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాజీ సర్పంచ్ కామ్రేడ్ బుగ్గవీటి సర్ల గారు మాట్లాడతారు.
సభాధ్యక్షులు తిరుపతిరావు గారు, అట్లాగే మనం పిలవగానే చీఫ్ గెస్ట్ గా విచ్చేసిన శైలజ గారికి, అట్లాగే రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం గారు, వేదిక పైన జిల్లా రాష్ట్ర ఆల్ ఇండియా నాయకులు, ముందున్న పెద్దలందరికీ కూడా నమస్కారం. నాకంటే ముందు మాట్లాడిన పెద్దలు చెప్పినట్టు బిల్డింగ్ పేరు రామకృష్ణ పేరు పెట్టుకోవడం నిజంగా చాలా గర్వించదగ్గ విషయం. ఆ కుటుంబం మొత్తం కూడా పార్టీకి నిజాయితీగా కట్టుబడి పార్టీ కోసం ఏదైనా చేస్తామని చెప్పి అత్యంత పేదరికంలో ఉన్న కుటుంబం అయినప్పటికీ కూడా గ్రామ స్థాయి నుంచి ఇక్కడికి వచ్చి రాష్ట్ర కార్యకర్తగా ఎదిగిన రామకృష్ణ ఆనాడు చనిపోయిన ఇప్పటి వరకు ఆ కుటుంబం మొత్తం కూడా పార్టీ హోల్ టైమర్స్ గా, పార్టీ సభ్యులుగా కొనసాగుతున్నారు. అట్లాగే లిబరలైజేషన్ కి గ్లోబలైజేషన్ కి వ్యతిరేకంగా జరిగిన ఎలక్ట్రిసిటీ ఉద్యమంలో నాకు తెలిసి తెలుగు రాష్ట్రంలో తొలి ఉద్యమం కరెంట్ ఉద్యమం. దాంట్లో ఆంధ్ర రాష్ట్రం నుంచి మన కమ్యూనిస్టు కార్యకర్తగా తొలి అమరవీరుడిగా ఉన్న రామకృష్ణ పేరుని బిల్డింగ్ పెట్టుకోవడం అనేది నిజంగా గర్వించదగ్గ విషయం. అట్లాగే సుందరయ్య గారి వర్ధంతి రోజు దీన్ని ఓపెన్ చేసుకోవడం కూడా గర్వించదగ్గ విషయం. తమ్మినేని గారు చెప్పినట్లు ఈ ఇద్దరు కామ్రేడ్స్, సుందరయ్య గారు ఏదైతే నిజాయితీతో పనిచేశారో అట్లా నిగర్వంగా పనిచేశారో, అట్లాగే రామకృష్ణ ఏదైతే నిబద్ధతతో పనిచేశాడో, నాయకుల్ని కాపాడుకోవడం కోసం తన ప్రాణాన్ని సైతం త్యాగం చేశాడో, అట్లాగే ఖానాపురం హవేలీ పార్టీ కూడా అలాంటి చరిత్ర ఉంది. ఖచ్చితంగా ఈ బిల్డింగ్ ఎంత అందంగా కట్టారో ఆ బిల్డింగ్ లో అన్ని కార్యక్రమాలు కూడా జరుపుతారు అని చెప్పి తిరుపతిరావు గతంలో హామీ ఇచ్చాడు. అట్లాగే మీ అందరికి కూడా ఇది మిడిల్ క్లాస్ ఏరియా కాబట్టి లైబ్రరీ ఒకటి నడుస్తుంది, స్టడీ మెటీరియల్ ఉంటుంది అందులో. అట్లాగే జిమ్ పెడుతున్నారు, ఎందుకంటే ఆర్థిక పోరాటాలతో పాటు సామాజిక అంశాల మీద కూడా పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. అట్లాగే మిడిల్ క్లాస్ ఏరియా కాబట్టి హెల్త్ కి సంబంధించిన క్యాంపెయిన్ కూడా నడుస్తుంది. ఇవన్నీ కూడా బిల్డింగ్ లో నడుస్తాయి కాబట్టి ఖచ్చితంగా ప్రజలందరూ బిల్డింగ్ నిండేటట్టుగా ఉంటారని ఇందాక తమ్మినేని గారు లోపల మాట్లాడినప్పుడు కూడా చెప్పాను. అలాంటి మిడిల్ క్లాస్ కు సంబంధించిన అంశాలు తీసుకుంటాము. పేద వర్గాల కోసం గతంలో ఎట్లయితే ఇళ్ల స్థలాలు పోరాటం చేసి 2000 ఇళ్ల స్థలాలు తీసుకొచ్చాము. అట్లాగే పెరిఫరీకి సంబంధించి కూడా సర్పంచ్గా ఉన్నప్పుడు ఎట్లయితే డెవలప్ చేశామో, పేద వర్గాల కోసం పోరాటం చేస్తూనే మధ్యతరగతి వర్గాల కోసం ఇలాంటి కార్యక్రమాలు కూడా తీసుకుంటాం. కాబట్టి అన్ని వర్గాల ప్రజల్ని కలుపుకుపోతూ ఈ పార్టీ పనిచేస్తూ ఆ బిల్డింగ్ నిండేటట్టుగా ప్రజలు వచ్చేటట్టుగా పనిచేస్తారని హామీ ఇస్తూ, అట్లాగే ఈ కమిటీని అభినందిస్తూ ముఖ్యంగా కార్యదర్శి అయిన తిరుపతిరావు గారిని మరీ మరీ ముఖ్యంగా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నారు మిత్రులారా.
సరళ గారికి ధన్యవాదాలు. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పి సోమయ్య గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. చాలా సంతోషమైన విషయం ఏంటంటే కామ్రేడ్ సత్తెనపల్లి రామకృష్ణ పేరుతోని హవేలీ యొక్క పార్టీ ఆఫీస్ కట్టడం అనేది చాలా మంచి సంతోషం. నాకు ఈరోజు ముఖ్యంగా కామ్రేడ్ సుందరయ్య గారి యొక్క 39వ వర్ధంతి సందర్భంగా హవేలీ కమిటీ, పార్టీ జిల్లా కమిటీ తీసుకున్న నిర్ణయానికి నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే కామ్రేడ్ సుందరయ్య గారి గురించి శైలజ మేడం గారు అనేక విషయాలు చెప్పారు. సుందరయ్య గారు భారత కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాణంలో ప్రముఖుడు. ఒక కమ్యూనిస్టు ఉద్యమే కాదు, సుందరయ్య గారు చనిపోయినప్పుడు 1985లో కృష్ణానదిలో ఆయన చితి నిప్పంటించినప్పుడు బసవపున్నయ్య గారు ఒక మాట అంటాడు, కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్ట్ పార్టీ ఉద్యమానికి ప్రపంచంలో Marx, Engels, Lenin, Stalin, Mao, Ho Chi Minh, Fidel Castro, అదేవిధంగా చే గువేరా, కిమ్ ఇల్ సంగ్ అనేక పేర్లు కొన్ని విన్నాను నేను. కానీ కామ్రేడ్ సుందరయ్య గారు ఆ పేర్లలో సరసన ఉండాల్సిన వ్యక్తి, అందులో ఏ ఒక్క వ్యక్తి కూడా తీసిపోయిన మహానుభావుడు కామ్రేడ్ సుందరయ్య గారు అని చెప్పేసి బసవపున్నయ్య గారు ఆయన గురించి. కాబట్టి అంత పెద్ద మహానుభావుడు, మన ఉద్యమ నిర్మాత, ఆయన యొక్క 39వ వర్ధంతి సందర్భంగా కామ్రేడ్ సత్తెనపల్లి రామకృష్ణ పేరుతో ఈ బిల్డింగ్ ఏర్పాటు చేసుకోవడం మరింత సంతోషమైన విషయం. ఏదైనా ఈనాడు కాస్తో కోస్తో కమ్యూనిస్టు ఉద్యమం దెబ్బతిన్నప్పటికీ భవిష్యత్తు మాత్రం మనదే. ఎందుకంటే
ఈ దేశంలో బీజేపీ ఎదుర్కొనే శక్తి, దమ్ము, ధైర్యం మరి ఎవరికీ లేదు. అది కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టుగా, వామపక్షాలుగా మనకు మాత్రమే ఉంది. తెలుసు, ప్రభాత్ పట్నాయక్ని ఒక విలేకరు అడుగుతాడు, ఏమనంటే ఈ దేశంలో కమ్యూనిస్టులకు భవిష్యత్తు ఉందా అండి అని అంటాడు. ప్రముఖ ఆర్థికవేత్త ఆయన అడిగాడు. దానికి ప్రభాత్ పట్నాయక్ ఒక మాట చెప్పాడు, దేశంలో కమ్యూనిస్టుల భవిష్యత్తు అని కాదు, కమ్యూనిస్టులు లేకపోతే ఈ దేశానికి భవిష్యత్తు ఉందా అని అది ఆలోచించండి మీరు అన్నాడు. అంటే ఇంతమంది కమ్యూనిస్టులు ఇక్కడ ఉన్నారు అంటే ఓహో చాలు, సోషలిజం వస్తుంది, సమాజం మారుద్ది అనుకునే వారు ఇక్కడ ఉన్నారు. కాబట్టి వీళ్ళందరూ లేకుండా పోలేదు. కాబట్టి ఖచ్చితంగా కమ్యూనిస్టులు ఉన్నారు కాబట్టి ఈ దేశానికి భవిష్యత్తు అని చెప్పేసి దీన్ని రివర్స్ గా మాట్లాడాలని చెప్పేసి ప్రభాత్ పట్నాయక్ అంటాడు. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని భవిష్యత్తు మనది. కాబట్టి మన కామ్రేడ్స్ అందరూ కూడా కామ్రేడ్ రామకృష్ణ యొక్క స్ఫూర్తిదాయకంగా ఈ రోజుని, అదే కామ్రేడ్ సుందరయ్య గారికి 39వ వర్ధంతి సందర్భంగా కామ్రేడ్కి మరింత మనం విప్లవ జోహార్లు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జోహార్ కామ్రేడ్ సత్తెనపల్లి రామకృష్ణ, జోహార్ కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య, జోహార్ కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య.
జోహార్ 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 జోహార్.
సాధిస్తాం సుందరయ్య గారి ఆశయాన్ని, ఎర్ర జెండా.
సాధిస్తాం సాధిస్తాం, వర్ధిల్లాలి. కామ్రేడ్స్, ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ఈ సభని ముగిస్తున్నాం. కామ్రేడ్స్, మండల కమిటీ మెంబర్స్ మేడంతో ఫోటో దిగుదాం, ఒకసారి వస్తే బాగుంటుంది కామ్రేడ్స్.